చేతిలో బ్యాగ్ టూల్స్ దోహదపడ్డాయి. Appearance tools is most important. చెప్పే వ్యక్తికి ఉండాల్సిన అర్హత అంటారు దాన్ని. చూడండి, మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు డ్రెస్ లేకుండా వెళ్తారా? వెళ్ళరు. ఒకవేళ వెళ్తే అవతల అంత ప్రభావితం చేయలేరు. అదే డ్రెస్ తో వెళ్తే డ్రెస్సే చాలా ప్రభావితం చేసేస్తారు అవతల అక్కడ అట్మాస్ఫియర్ ని. ఎవడో నోరు మెదపడానికి మాట్లాడటానికి ఉండకుండా చేసేదే డ్రెస్. అదే వాళ్ళు నిజంగా సబ్ ఇన్స్పెక్టర్స్, సిఐలు వాళ్ళే, కానీ డ్రెస్ లేకుండా సివిల్లో వెళ్ళారనుకో, మేము పోలీసులు అని చెప్పుకోవడానికే గంట పడుతుంది వాళ్ళకి, అంటే నమ్మించడానికే చాలా టైం పడుతుంది. అంత కాన్ కాన్సన్ట్రేషన్ తగ్గిపోద్ది అనమాట. ఎంతో ఎంతైనా కొంచెం డౌన్ అవుతుంది. అందుకే డ్రెస్ is most important అంటారు. ఆ విధంగా వెళ్ళిన తర్వాత టూల్స్ ఎప్పుడైతే బ్యాగ్ ఉందో అది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే కంపల్సరీ అపాయింట్మెంట్ తీసుకోవాలి. అదేంటండి, ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపోయాను మళ్ళీ అపాయింట్మెంట్ అంటారు ఏంటండి అనుకోవచ్చు మీరు. అపాయింట్మెంట్ అంటే టీ తాగి కూర్చున్న తర్వాత, ఒరే శ్రీను, శ్రీను అనుకోండి ఎగ్జాంపుల్ పేరు, ఒరే శ్రీను ఏం లేదు, నేను vestige business చేస్తున్నాను, vestige business లో నెలకు లక్ష సంపాదించే అద్భుతమైన అవకాశం ఉంది, కారులో తిరిగే అవకాశం ఉంది, కొంతమంది అయితే చాలా బాగా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఏడు లక్షలు సంపాదిస్తున్నారు మా అప్లయన్స్, చాలా అద్భుతంగా ఉంది business, అందుకే నేను స్టార్ట్ చేశాను. ఇది నీతో కూడా కలిపి చేద్దామని వచ్చాను, నీకు చెప్దామని వచ్చాను, మన ఇద్దరం కలిసి చేద్దాం, నీతో కలిసి చేయాలని వచ్చాను, నీకు చెప్దామని వచ్చానని చెప్తే తను అంటాడు, ఏం business అని అడుగుతాడు. ఎస్, జస్ట్ ఇక్కడ కాదు, టీవీ ఇబ్బందిగా ఉంది, పిల్లలు ఉన్నారు, ఇదంతా ఓపెన్ ప్లేస్ కదా, కొంచెం ప్రైవసీ కోసం నీ రూమ్ లోకి వెళ్ళి మాట్లాడదాం అని చెప్తే, అయ్యో షూర్ దా వెళ్దాం అంటారు. అదే అపాయింట్మెంట్ అంటే. అంటే ఆ వ్యక్తికి చెప్పడానికి ఫస్ట్ కావలసినటువంటి అట్మాస్ఫియర్ ని క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మీరు business కి రెస్పెక్ట్ ఇస్తేనే చేయగలరు. business కి మీరు రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఈ పనులు చేయలేరు. రెస్పెక్ట్ ఇవ్వాలి business కి. business అంటే చాలా గౌరవంగా చూడాలన్నమాట. కాబట్టి మనం వెళ్దాంరా రూమ్ లోకి అని చెప్పి తీసుకెళ్తాడు. మీరు అడిగారు కాబట్టి అది అపాయింట్మెంట్ లోకి వస్తుంది. మూడో పాయింట్, లోపలికి వెళ్ళాం, కూర్చున్నాం. వీలైతే లోపల చైర్ లేకపోయి అతను తెలుసులు లేవని బయట నుంచే తెస్తాడు, లోపల వేస్తాడు చైర్లు రెండు. ఇద్దరిని కూర్చున్నాం, ఆ తలుపు కూడా జారేసాడు. ఇప్పుడు ప్రైవసీ ఉంది, ఇద్దరమే ఉన్నాం అక్కడ, మంచి వాతావరణం క్రియేట్ అయింది. అప్పుడు ఆ వైట్ బుక్ తీసి, వైట్ బుక్, ఆ బుక్ లో మనం business ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ప్రొడక్ట్స్ గురించి కాదు మాట్లాడేది, ఓన్లీ బిజినెస్ ప్లానే చెప్పాలి. vestige అనేది కంపెనీది business plan ఏంటంటే ఇందులో ఫోర్ హండ్రెడ్ ప్లస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రొడక్ట్స్ కి మధ్యవర్తులు ప్రసారం చేసే వాళ్ళు లేరు. మంచి business ప్లాన్ తయారు చేశారు. ఈ business ఈ business లో ప్రొడక్ట్స్ కొనుక్కుంటే మనం డబ్బులు ఆదా చేసుకుంటున్నాం. వాడిన తర్వాత ఫీలింగ్ ని ఆరుగురితో స్టార్ట్ చేస్తే ఈ వ్యాపారంలో పది రకాల ఆదాయాల్లో మనం సంపద తెచ్చుకుంటున్నాం. చాలా అద్భుతమైన business ఇదని చెప్పి first M R P to D P D P margin ఇరవై శాతం, బోనస్ ఫైవ్ పర్సెంట్, అది ఉదాహరణకి వంద రూపాయలు పెట్టుకుంటే మూడు పాయింట్లు యాడ్ అవుతాయి యావరేజ్న. మూడు ఇంటూ పద్దెనిమిది ఇంటూ యాభై నాలుగు is equal to యాభై నాలుగు, యాభై నాలుగు ఇంటూ పదకొండు శాతం ఐదు రూపాయల యాభై పైసలు, అంటే నూటికి ఐదు రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది పదకొండు శాతానికి వచ్చిన తర్వాత. Ten percent free products repurchase ఆఫర్లో, కన్సిస్టెన్సీ ఆఫర్లో సెవెంటీన్ అని మనం ఏదైతే చెప్పుకుంటున్నామో, మీకు సిఎన్టీలో మేము ఏదైతే చెప్తామో దాన్ని మీరు అవగాహన పొంది ఆ బాగా ప్రిపేర్ అయ్యి అది చెప్పాలి. అది రాదు, ట్రై చేయండి ట్రై చేయండి ట్రై చేయండి వచ్చేస్తుంది. ఉల్లిపాయలు కొయ్యగా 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 కత్తిపీట సైతం పదునెక్కుతుంది. Note this point. అలాగే చెప్పగా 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 మనకే వచ్చేస్తుంది. ఆ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ దాదాపుగా twenty to fifty percent benefit ఉంది. ఈ ప్రొడక్ట్స్ వాడటం వల్ల ఆరోగ్యం చాలా అద్భుతమైన ప్రొడక్ట్స్ ఇవి అని ఆ ప్లాన్ ని ట్వంటీ టు ఫార్టీ మినిట్స్ లో క్లోజ్ చేసేయాలి. ఈ ఈ వాడుకున్న తర్వాత అని ఉదాహరణకి స్క్రీన్ కదా ఎస్ అని రాసి ఆరుగురు డయాగ్రామ్ వేసి ఆరుగురు ఆరుగురికి నేను వస్తాను కలిసి చేద్దాం, ఆరుగురికి నేను చెప్తాను, నువ్వు వాడిన తర్వాత ఇందులో ఏ విధంగా నువ్వు ఐడి తీసుకోవాలంటే నాకు ఐడి పాస్వర్డ్ ఉంది, నేను నీకు ఐడి పాస్వర్డ్ ఇస్తాను, నువ్వు వేరే వాడికి ఐడి పాస్వర్డ్ ఇచ్చేయచ్చు. ఇలా ఐడి పాస్వర్డ్ ఉంటే సెల్ ఫోన్ లో vestige మార్కెటింగ్ vestige అని కొడితే చాలు, vestige online shopping app అని డౌన్లోడ్ చేసుకుని అందులో అండ్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ అయితే సరిపోతుందని చెప్పాలి. క్యూరియాసిటీ కలుగుతుంది అక్కడ. ప్లస్ ఆరు తర్వాత ముప్పై ఆరు తర్వాత రెండు వందల పదహారు పన్నెండు వందల తొంభై ఆరు మొత్తం పదిహేను వందల యాభై ఐదు మంది నెలకు వంద పీవీ చొప్పున కొనుక్కుంటే ఐదు లక్షల నలభై వేలు వస్తుందిరా. ఈ ఐదు లక్షల నలభై వేలు ఎలా వస్తుందంటే business building bonus, travel fund, car fund, house fund and leadership bonus, ఈ ఐదు కలిపి ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ వస్తుంది. Is a wonderful business అని చెప్పి అట్లీస్ట్ వెయ్యి రూపాయలు కొనుక్కున్న అందరూ రెండు లక్షల దాకా వస్తుంది, ఐదు వందలు కొనుక్కున్న లక్ష దాకా వస్తుంది. లక్ష, రెండు లక్షల, ఐదు లక్షల కాదు, ఎంతైనా సంపాదించవచ్చు. నాకు మన ఇద్దరం కలిసామంటే చాలా నిర్మాణం చేయొచ్చు. అందుకే ఈ business మన ఇద్దరికి సెట్ అవుతుందని వచ్చాను. కాబట్టి మన ఇద్దరం కలిపి చేద్దాం, పెట్టుబడి ఏం లేదు. మనం ఇంటికి కొనుక్కునే ఎక్స్పెండిచరే ఇందులో పెట్టుబడి, బయట కొనేస్తున్నాం కదా, ఇవి కొనకుండా ఇక్కడ కొందాం, కాబట్టి ఇది విషయం అని చెప్పి fourth point twenty to forty minutes లో క్లోజ్ చేసేసి ఆ ఎక్స్ప్లెనేషన్ అంతా ఇందులో డబ్బు ఉందని చెప్పేసి లాస్ట్కి వచ్చేసరికి fifth point W W W dot my Vestige dot com open చేయాలి. సారీ, ఫోర్త్ పాయింట్ లోనే ఐడి ఐడి నెంబర్ ఇచ్చేయాలి. ఇందాక నేను చెప్పాను కదా, ఈ ఈ ఆరు ముప్పై ఆరు రెండు వందల పదహారు ఇళ్లలో వస్తుందని చెప్పేసి, ఎస్ జస్ట్ నేను ఐడి నెంబర్ ఈజీగా చేయొచ్చు అని చెప్పి మనం ఐడి నెంబర్ ఓపెన్ చేసి యాడ్ న్యూ డిస్ట్రిబ్యూటర్లోకి వెళ్ళి టక్ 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 చేసి ఆయనకి ఐడి నెంబర్ ఇచ్చేసి నువ్వు ఓపెన్ చేయని చెప్పి, అవి ఓపెన్ చేసిన తర్వాత అదే యాప్ దాంట్లో ఆర్డర్ కూడా పెట్టేసి అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయని చెప్పి ఆ తర్వాత next W W dot my vestige dot com అని చెప్పి ఆయన ఫోన్ లోనే గూగుల్లోకి వెళ్ళి my vestige dot com open చేయించి అందులో ఆ ఇండియన్ ఫ్లాగ్ పక్కన తెలుగు ఇంగ్లీష్ అని ఉంటుంది, అది క్లిక్ చేస్తే ఏడెనిమిది భాషలు వస్తాయి. తెలుగు మీద క్లిక్ చేసి ఆ మూడు గీతల మీద క్లిక్ చేస్తే vestige కింద మొత్తం ప్రొడక్ట్స్ అన్ని కనపడతాయి తెలుగులో. అక్కడ ప్రొడక్ట్స్ మీద నొక్కితే సప్లిమెంట్స్, సప్లిమెంట్స్ మీద నొక్కితే ప్రకృతితో నయం చేసుకోవడానికి కనపడుతుంది సైట్ లో, అది చూపించాలి. మనం ఎలాగ బ్రోచర్ ఇవ్వలేదు, ఐదు రూపాయలు పెట్టుకొని బ్రోచర్ ఇవ్వగలమా? ఇవ్వలేము. ఎంతమందికి అయితే ఇస్తాం? ఇప్పుడు అంతా ప్రతి ఒక్కరూ ఫోన్లతోనే ఉంటున్నారు ఎక్కువ. కాబట్టి బ్రోచర్ ఇస్తే పక్కన పడేస్తాడో చదువుతాడో లేదో తెలీదు. ఎప్పుడైతే ఫోన్ లో ఇది my vestige dot com open చేసామో వెంటనే my vestige dot com లో ప్రకృతితో నయం చేసుకోండి చూసి అక్కడ ఏదో ముందు ఆ సబ్లింగ్ ప్రైమ్ కేటగిరీ వస్తుంది, అందులో అశ్వగంధ ఇమ్యూనిటీ బూస్ట్ ఉంది, ఎనర్జీ బూస్ట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే తెలుగులో వచ్చేస్తుంది. ఆ ఒక్కటే చదివి వినిపించండి, అతను కూడా చదువుతాడు. ఇలా ఇందులో ప్రతి ప్రొడక్ట్ ప్రొడక్ట్ మీద క్లిక్ చేస్తే చాలు దాని వెనకాల తెలుగులో ఉంటుంది అని చెప్పగానే క్లూ దొరికింది కదా. ఇక మనం ఆ రోజు మనం వచ్చేస్తాం ఇంటికి ఆ పని అయిపోయిన తర్వాత, కానీ అతను రీసెర్చ్ చేస్తా ఉంటారు. ప్రొడక్ట్.